ఏలూరు జిల్లా కలెక్టరేట్లో శనివారం సెక్టర్ ఆఫీసర్లు, సెక్టర్ పోలీస్ ఆఫీసర్ల శిక్షణా కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ ఎన్నికల నిర్వహణలో సెక్టార్ అధికారుల భూమిక ఎంతో బాధ్యతాయుతంతో కూడుకుందని అన్నారు. రిటర్నింగ్ అధికారులు సెక్టార్ అధికారులకు అనుసంధానమై ఉంటారని చెప్పారు. సెక్టార్ అధికారులు పోలింగ్ స్టేషన్లు సందర్శించి కనీస అవసరాలను పరిశీలించాలని, ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన నాటి నుంచి ఈవీఎంలు స్ట్రాంగ్ రూములకు చేర్చే వరకు సెక్టార్ అధికారులు పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పారు. డిఆర్ఓ డి పుష్పమణి మాట్లాడుతూ ఎన్నికల కమిషనర్ సెక్టార్ ఆఫీసర్లకు నిర్దేశించిన మార్గదర్శకాలతో కూడిన పుస్తకాన్ని పూర్తిగా అవగాహన చేసుకోవాలని చెప్పారు. పోలవరం రిటర్నింగ్ అధికారి ఐటీడీఏ పీఓ ఎం సూర్యతేజ మాట్లాడుతూ సెక్టార్ ఆఫీసర్లకు నిర్వహిస్తున్న శిక్షణా కార్యక్రమంలోని ప్రతి అంశాన్ని శ్రద్ధగా ఆకళింపు చేసుకుని ఎన్నికల నిర్వహణ సజావుగా జరిగేలా చూడాలని చెప్పారు. Master trainee Chakrapani power point presentation ద్వారా సెక్టార్ అధికారులు నిర్వర్తించవలసిన విధులను స్పష్టంగా అవగాహన పరిచారు. కార్యక్రమంలో ఆర్డీఓలు N S K Kajavali, Y Bhavanishankar, K Addaiah, special deputy collector M Mukkanti, K Bhaskar, collectorate పరిపాలనాధికారి K Kasi Visweswara Rao, sector అధికారులు, సెక్టార్ పోలీస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Your work perfectly. ఇప్పుడు మీకు అక్కడ వెళ్ళిన తర్వాత ఈవీఎం ఆపరేషన్లో presiding officer is not aware of that some technical issues or technical errors అనుకున్నప్పుడు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Not only the technical errors, anything man made mistakes. So ఇవన్నీ కూడా what type of errors, what type of issues కొని ప్రాపర్గా తరోగా కూడా దాని మీద మీరు కనుక చదవగలిగి అవన్నీ కూడా మీరు ఇన్ఫర్మేషన్ నోట్ చేసుకోగలిగితే on the day of poll ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎలక్షన్స్ జరగడానికి అవకాశం ఉంటుంది. చిన్న చిన్న తప్పుల వల్ల కూడా రీపోల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో రీపోల్ అవ్వకూడదు అనుకుంటే కనుక మనకు ఎటువంటి ఇష్యూస్ లేకుండా polling staff or E V M machines అన్ని కూడా ప్రాపర్గా కూడా మనము polling stations in your jurisdiction. So vulnerable polling stations వరకు both of you police sectoral officers and general sectoral officer go and visit vulnerability ఏదైతే వల్నరబుల్ గ్రూప్ ఆఫ్ పీపుల్కి పోల్ అవ్వకుండా అటువంటి అక్కడ ఏదైనా ఇష్యూస్ ఉంటే కనుక ఎవరైనా ప్రివెంట్ చేస్తున్నారంటే that we have to identify, we have to take care of. So ఇది మనకి ఆల్రెడీ ట్రైనింగ్ ఇస్తుంది. ఆల్సో ఈవీఎంస్ అంటే what is the role of the P O ఏదైతే చేస్తారో అది మాత్రమే you have to be thoroughly to understand the E V M, about the E V M, not the commissioning. So once మీకు క్యాండిడేట్ సెట్టింగ్ చేసి అక్కడ ఉన్నటువంటి ఏదైతే నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ఇవన్నీ చేసిన దగ్గర ఆ కమిషనింగ్ పార్ట్ మీరు చేయకూడదు. Don't touch that part of the commissioning of the E V M. Only after commissioning of E V M అయిన తర్వాత తర్వాత మాక్ పోల్ అదంతా క్లియర్ చేశారా లేదా, ఇవన్నీ కూడా మీరు first one hour is very crucial. అయిన తర్వాత, కంప్లీట్ అయిన తర్వాత యాక్చువల్ పోల్ స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా ఇవన్నీ కూడా మాక్ పోల్ ఓట్స్ అన్ని కూడా క్లియర్ చేశారు. And please understand the role, don't take it as very light manner, because anything if it have officer and concern P Os also. So అది మీరు జాగ్రత్తగా ఫాలో అవ్వండి.
కొంచెం ఎలాబరేట్ చేస్తున్నాను. కొన్ని పిఎస్లు చూడలేదు సెక్టర్ ఆఫీసర్, వారికి ఇన్పుట్స్ అంటే వేరియస్ సోర్సెస్ నుంచి కలెక్టర్ గారికి, జేసీ గారికి తెలుస్తుంది. వందకు వంద శాతం చూసామా అని మిమ్మల్ని క్రాస్ వెరిఫై చేయటం లేదు, కానీ వారికి వచ్చిన జిల్లా యంత్రాంగానికి వచ్చిన ఇన్పుట్స్ ఫీడ్బ్యాక్ ఏంటంటే కొన్ని చూ ఎంతమంది చూసినప్పటికీ కూడా కొత్త బిల్డింగ్లో కొత్త రూములు ఉన్నా కూడా మళ్ళీ పాత రూములు అట్లే మక్కీ పెట్టి కంప్యూటర్ సిస్టంలో రెడీ చేసుకోండి. నెక్స్ట్ మిగతా ఏపీఎస్ మిగతా వారికి అందరికీ ఏ డ్యూటీ ఓస్ ఓపీఓస్కి ఎక్కడ డ్యూటీ పడ్డాదో ఇంకా తెలియదు, మీకైతే తెలిసిపోయింది. మరి ఈ తెలిసిన పోలింగ్ స్టేషన్లో నేను అది ఇంకా లాస్ట్లో చెప్దాం అనుకుంటున్నాను. మరి మేడం గారు, లేడీ స్టాఫ్ అయినా మెన్ స్టాఫ్ అయినా పోలింగ్ స్టేషన్లోనే పడుకోవాలి. కాస్ట్ అవర్ జాబ్ ఆ ప్రిసైడింగ్ ఆఫీసర్ గారికి అందరికీ కూడా చెప్పండి. వారు ఏదో భోజనం పెడతానన్నారు, కోడి కోసారు, పలావ్ తిందామని దయచేసి వెళ్ళొద్దు. అసలు ఎండ అది కూడా చెప్తాను, ఎలాంటి డైట్ తీసుకోవాలి, ఎలాంటి బట్టలు వేసుకోవాలని. మరి దయచేసి అందరూ కూడా సెక్టర్ ఆఫీసర్స్ ఒకటి రెండు చోట్లే పడుకున్నట్టుగా ఇన్షూర్ చేయండి. ఫ్యాన్లు వేస్తున్నారు, రైట్ లైట్లు వేస్తున్నారు. మినిమం ఎక్కువ ఉండే ఎవరన్నా మోటార్ సైకిల్లో అక్కడికి వెళ్ళి వచ్చినప్పుడు మధ్యలో యాక్సిడెంట్ అయింది లేదు బాబు సెక్టర్ ఆఫీసర్ గారు మా అటెండెన్స్ పెట్టారు కదా, సెక్టర్ గారు అందరూ ఉన్నారు, గౌరవం మనం గౌరవించాం, మనం గౌరవం పొందుతాం. నెక్స్ట్ ఆయన ఏదో వస్తున్నారు, టైర్ బరస్ట్ అయింది మోటార్ సైకిల్.